అసలు వాడు ఎవడో ఏమిటో నీకు తెలుసా తెలియదు మీ అక్క చావుకి కారణం ఎవరో కాదు వాడు నేను మీ అక్కడ చెప్పానా ఎవడా మాట చెప్పింది మా నాన్న ఎవరు మీ నాన్న రాఘవయ్య నువ్వు రాఘవయ్య కూతురు ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రాణించేవాడి కదా నీ ముఖం కూడా చూసేవాడి కాదు వెళ్ళి కొనిచ్చి ఏ మా నాన్న నీకన్నా దుర్మార్గుడా అవును డబ్బుందన్న మదంతో అంతస్తులు ఉన్నాయని అహంతో మీ అక్క మనసుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడినోడు మీదకి విసిరేశాడు నేను నమ్మను నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ వచ్చావు ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు నా మీద మా నాన్న మీద లేకపోతే మా కుటుంబం మీద నేను మానవత్వం ఉన్న మనిషిని పుట్టినప్పటి నుంచి చివకు కూడా చేయాలనుకోలేదు పచ్చని పొలాల మధ్య పల్లెటూరి అమాయకత్వంతో కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది మనం అంతా వచ్చి గంటైంది ఇంకా పెద్ద రాలేదే అవును పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తగ్గొరిగిందని వంశ ఆయనకి గ్రామ పెద్దలకి వంట కట్టారుగా కాసేపట్లో అయ్య అయ్యగారు ఇక్కడికే వస్తారు ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకి అంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కళలక్షింగ్ కళావర్ కింగ్ కలెక్షన్ కింగ్ ఈ కింగ్ తో మీ పని డంగ్ చావ్ ఆ ఏమండి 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 అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నానన్నా ఆర్దిశ అకౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చేచావా ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా గంట సేపు ప్రశాంతంగా కూర్చొని ప్యాకెట్ కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పలవులు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామా పరాయవాడి వాడి పడగదిలోకి తుంగి చూసే కంత్రి వేతవా ఇలా తుంగి చూడ్డాలు ఒంగి చూడ్డాలు నా దగ్గరకు రానా ఈ కథ ఎవరు ఆ కార్డు తీసుకుంటే షో ఇపోయిల ప్యాకెట్ కార్డు తీసుకున్నా ఏంటండి నా హ్యాండ్ రేసింగ్ లో ఉంటుంది ఇవ్వొల్ల దొంగతనం చేస్తావా నిన్ను అప్పాలలేదులేదు తెలియదు బాబూ నా హ్యాండ్ రైజింగ్ లో ఉందరా నా రైజింగ్ అంతా పాడు చేసావురా వం కదవేరా ఆ స్కిల్స్ అా ఇప్పుడు చెప్పురా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోంచి అట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలిచడాయా ఏరా దొంగతనం చేసావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తామంటా ఎందుకు చేశావు వారం రోజులుగా పని పాట ఏమీ లేదంట నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక్కాయ కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు తాగా మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా అది కాదే ఎందుకు కాదేందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి

మరి ఓసిలా వచ్చే అని మూడు కాయలు లాగిస్తేవే ది వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్ కి ఇచ్చేయ వాళ్ళు ఇలా వదకూడదు తైడ్ శిక్ష వేయాలి అలాగే రైట్ రేపటి నుంచి ఆయన గారి తోటికి పని లొక్కినాయ్ అయ్యో ఆ దంగులు పళ్ళలో పెట్టుకోవాలా పని లేనందు కదా దొంగతనం చేశాడు అది కదా ఇంకేం చెప్పకు ఈ రాము బాబు రంగు గడ్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు ఒరే నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏమన్ దండం పెట్టుకున్నావరా ఈ రోజు పేకాట్లు అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బొమ్మ ఓరి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడిపించి పోదాయారా పుట్టుకుతూ వచ్చిందే బొమ్మ పుడకలో పెడితే గానీ పోదు ఎవరు నిన్న నేను అంత మాట ఎందుకుంటానే అన్నాడు బొమ్మ రాత్రి తాతయ్య నాకు అల్లోకి వచ్చాడు అల్లోకి వచ్చి ఏమన్నాడు రాముడు మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడు రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడు తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే